రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, ప్రియాంక గాంధీ గారి నాయకత్వం. జై కాంగ్రెస్! ఇందిరా గారి నాయకత్వం, జై కాంగ్రెస్!
ఈ పత్రికా సమావేశానికి పిలువగానే విచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులకు, అదేవిధంగా వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి గ్రామ శాఖ అధ్యక్షులకు, మండల శాఖ అధ్యక్షులకు, మండల ఇన్ఛార్జీలకు, అదేవిధంగా మాజీ జెడ్పీటీసీ కీర్తి వెంకటేశ్వర్ల గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, రేపు తుక్కుగూడలో జరగబోయే సభ సమావేశం జన సమీకరణ గూర్చి ఈరోజు ఇక్కడ సమావేశం కావడం జరిగింది. ఆ యొక్క సమావేశం గురించి వివిధ అంశాలపై కూడా చర్చించడం జరిగింది. ఇక్కడ నుండి దాదాపుగా వేలేరు మండల కేంద్రం నుండి దాదాపుగా ఒక 1000 మంది కార్యకర్తలను తరలించే విధంగా మేమందరం సన్నాహక సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరీ ముఖ్యంగా ఈ యొక్క జన సమీకరణను, ఈ జన ప్రభంజనాన్ని మన కాబోయే ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రిగా మనం చూసే విధంగా మన భుజ స్కంధాలపై వేసుకొని, మా యొక్క అధిష్టానం, కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఎవరినైతే ఇక్కడ గౌరవనీయులు మా యొక్క ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారి కూతురు ఎంపీ కడియం కావ్య గారిని ఇక్కడికి పంపించడం జరిగింది. వారిని మేము మా అందరి భుజాల మీద వేసుకొని గెలిపించేందుకు కూడా ఇక్కడ నుంచి కృషి చేస్తాము. అంతేవిధంగా మరి ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, నిన్న మొన్నటి నుంచి చూస్తున్న మా యొక్క ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారి మీద పల్లా రాజేశ్వర రెడ్డి గారు వివిధ వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. మరి ఒక దానం నాగేందర్ గారు పల్లా రాజేశ్వర రెడ్డి రాగానే ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. మరి అదే మా యొక్క కాంగ్రెస్ గవర్నమెంట్, కాంగ్రెస్ నుంచి ఎమ్మెల్యేలుగా గెలిచినటువంటి 12 మంది ఎమ్మెల్యేలను టీఆర్ఎస్లో తీసుకున్నప్పుడు అక్కడ ఎట్లా పోయింది అంటే, టీఆర్ఎస్ వాళ్ళు చేస్తేనే సంసారం, మేము చేస్తేనే వ్యభిచారమా? మాట్లాడేందుకు కనీసం చిత్తశుద్ధి ఉండాలి. ఆ మాట్లాడే విధి విధానాలు ఏ విధంగా ఉండాలి? ప్రతిసారి రాజీనామాలు చేయాలి, రాజీనామా చేయాలంటే ప్రజలు ఎన్నుకున్నటువంటి నాయకులు ఏ విధంగా రాజీనామా చేస్తారండి? ఎక్కడున్నది ఇది? ఏ రాజ్యాంగం పరంగా ఉన్నది? కాబట్టి మాట్లాడే ముందు ఆచితూచి మాట్లాడాలని చెప్పి మేము మా కాంగ్రెస్ పార్టీలోకి చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయి వరకు ఎవరు వచ్చినా ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ అనేది స్వతంత్రం తీసుకొచ్చినటువంటి పార్టీ, ఈ యొక్క తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చినటువంటి పార్టీ. కాబట్టి దాన్ని అందరినీ దృష్టిలో ఉంచుకొని ప్రతి కార్యకర్త నుంచి, చిన్న స్థాయి కార్యకర్త నుంచి పెద్ద స్థాయి వరకు ప్రతి ఒక్కరిని ఆహ్వానిస్తున్నాం. కాబట్టి దీన్ని దృష్టిలో ఉంచుకొని చిత్తశుద్ధితో మాట్లాడాలని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ అవకాశాన్ని కల్పించినటువంటి మా యొక్క నాయకులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్! రాహుల్ గాంధీ నాయకత్వం! ఈ రోజు వేలేరు మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ మండల ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ పత్రికా సమావేశానికి విచ్చేసినటువంటి కాంగ్రెస్ అనుబంధ సంఘ అధ్యక్ష కార్యదర్శులకి, అదేవిధంగా అతిరథ మహారథులకి, అదేవిధంగా మాజీ ఉప సర్పంచ్ సద్దాం గారికి, కత్తి సంపత్ గారికి, లక్ష్మణ్ నాయక్ గారికి, మల్కిరెడ్డి రాజేశ్వరరెడ్డి గారికి మరియు కాంగ్రెస్ ముఖ్య నాయకులందరికీ కూడా ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ, రేపు జరగబోయే తుక్కుగూడ సమావేశానికి వేలేరు మండలంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ముఖ్య కార్యకర్తలు అందరూ కూడా పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాను. అదేవిధంగా నిన్న మొన్నటి నుంచి కూడా మనం చూస్తున్నాం, కడియం శ్రీహరి గారు కాంగ్రెస్లో, అదేవిధంగా కడియం కావ్య గారు కూడా పార్లమెంటు టికెట్ కాంగ్రెస్ పార్టీ ఇవ్వడం జరిగింది. కాబట్టి వారిని వేలేరు మండల పక్షాన, కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము స్వాగతిస్తున్నాము. అత్యధికంగా ఓట్లేసి కూడా మేము వారిని గెలిపించేటువంటి పద్ధతిలో మేము వెళ్తామని చెప్పేసి కోరుకుంటూ, ఈరోజు అదేవిధంగా మొన్నటికి జరిగినటువంటి ఎన్నికల్లో ఇందిరా మేడం గారి అధ్యక్షతన కొన్ని ఓట్లతో ఓడిపోయినప్పటికీ కూడా ఆమె అధ్యక్షతన మేము పనిచేస్తూ ఇందిరా మేడం గారి యొక్క ఆదేశాల మేరకు, సూచనల మేరకు వేలేరు మండల కార్యకర్తలందరూ కూడా ముందుండి పనిచేస్తారని చెప్పి సభాముఖంగా తెలియజేస్తూ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినటువంటి బీఆర్ఎస్ నాయకులందరికీ కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
రేపు జరగబోయే తుక్కుగూడ బహిరంగ సభకు జనాల్ని తరలించే విషయంలో వేలేరు మండల పక్షాన వేలేరు మండల కాంగ్రెస్ కార్యకర్తలు, ముఖ్య కార్యకర్తల సమావేశం పెట్టుకోవడం జరిగింది. అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి మాజీ ఉప సర్పంచ్ సద్దాం హుసేన్ గారు, మాజీ జడ్పీటీసీ గారు, అదేవిధంగా ఇన్ఛార్జి గారు, మండల అధ్యక్షులు గారు, అందరికీ గ్రామశాఖ అధ్యక్షులు, ఎస్సీసీఎల్, బీసీసీఎల్, మైనార్టీ సెల్ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ నిన్న మొన్న జరిగినటువంటి పరిణామాలలో ఈ రాబోయే తుక్కుగూడ సభకు ఆదేశాల మేరకు అదేవిధంగా మొన్న జైన కడియం శ్రీహరి గాని వారి యొక్క ఎంపీ టికెట్ ఇవ్వడం జరిగింది. తప్పకుండా మాకు భుజస్కంధాల పైన వేసుకొని వేలేరు మండల పక్షాన అత్యధికంగా ఓట్లు పడేసి మేము తప్పకుండా గెలిపించుకోవాల్సిన అవసరం ఉన్నది. రాబోయే కాలం భావి భారత ప్రధాని రాహుల్ గాంధీని ప్రధానిగా చూడాలనే ఆకాంక్ష మాలో ఉంది కాబట్టి తప్పకుండా కడియం కావ్యను గెలిపించుకొని ఇక్కడ వరంగల్ సీటును బహుకరిస్తామని రాహుల్ గాంధీ గారికి. అదేవిధంగా ఏది ఏమైనప్పటికీ ఈరోజు బీఆర్ఎస్ నాయకులు అనుచిత వ్యాఖ్యలు, అదే వాళ్ళు మాత్రం చేరితే ఏం లేదు, కానీ ఈరోజు మా 12 మంది ఎమ్మెల్యేలు పోయినప్పుడు ఏ ఒక్కరికి రాలేదు. అదేవిధంగా మీరు పోయినప్పుడు కాలం పోతే ఎవరు సపోర్ట్ చేయలేదు. ఈ 2-3 నెలలలోనే మా పాలన వచ్చిన కాంచెలే మీరు 9 సంవత్సరాలు రైతు బంధు, అదేవిధంగా రుణమాఫీ ఏది చేయకుండా ఏది లేదు. కానీ నిన్న మొన్న 3 నెలలు కాలేదు మా యొక్క ప్రభుత్వం మీద అనేక రకాలుగా మాట్లాడుతున్నారు. వాళ్ళ రాజేశ్వర రెడ్డి కానీ అనేక విధాలుగా ప్రతి ఒక్కరు హరీష్ రావు గారిని మీరు మాట్లాడుతున్నారు. బిడ్డ తస్మా జాగ్రత్త, మీ పార్టీ నామరూపాలు లేకుండా చేసే రోజులు దగ్గర పడ్డాయి. జనాలు కూడా గుర్తించారు. అందుకే మీరు లేకుండా అవుతారు. త్వరలోనే జైళ్ల పాలు తప్ప మీరు ఇళ్లలో ఉండే అవకాశాలు కూడా లేవు. తుక్కుగూడ సభకు అనేక మంది పోయి రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయాల్సిందిగా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. జై కాంగ్రెస్.
కాంగ్రెస్ పార్టీ వేలేర్ మండలం లోపల కత్తి సంపత్ మండల పార్టీ అధ్యక్షుడు మరియు సద్దాం లక్ష్మణ్ నాయకు, కీర్తి వెంకటేశ్వర మాజీ జడ్పీసీ మరియు జోడుముతాల సంపత్ సీనియర్ నాయకులు, సీనియర్ నాయకత్వ మండలం లోపల ఉన్న కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కాంగ్రెస్ పార్టీ వందనాలు తెలుపుకుంటూ, ఈరోజు మేము మొన్నటి దాకా బీఆర్ఎస్ పార్టీలో మేము కూడా ఉన్నాం. ఎలక్షన్ల ముందు మేము వచ్చినాం. కడియం శ్రీహరి గారు మమ్మల్ని ఉండండి, మీరు పోవద్దు అని చెప్పి అన్నారు. ఆయన కూడా ఇలా కాంగ్రెస్ పార్టీలోకి ఆయన ఒక ఎమ్మెల్యే గెలిచి రావడం మాకు చాలా సంతోషం. మేము ఏంటంటే మాకు ఏంటంటే గతంలో కేసీఆర్ ఎలాంటి మోసాలు చేసిండు, పార్టీ కష్టపడ్డ వాళ్ళందరినీ ఎలా అవతలకి వెళ్ళగొట్టి పార్టీలో ఉన్న వాళ్ళ పార్టీ జెండా మోసిన వాళ్ళకి అన్యాయం జరిగింది. కాంగ్రెస్ పార్టీలో అయితేనే మాకు మంచి జరుగుతుంది అని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీలకు ఎలక్షన్ల ముందే వచ్చేసినాం. తర్వాత కడియం శ్రీహరి గారు కూడా ఎలక్షన్లో గెలిచిన తర్వాత కేసీఆర్ అనే కుటుంబం చాలా నీచమైన కుటుంబం, కరెక్ట్ కాదు అనుకొని వాళ్ళు కూడా బీఫామ్ ఇచ్చినాక, ఎంపీగా బీఫామ్ ఇచ్చినాక దాన్ని పక్కకు పెట్టేసి ఇవాళ కాంగ్రెస్ పార్టీ బీఫామ్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినందుకు చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటూ మేమంతా మండలం లోపల గతంలో మేము బీఆర్ఎస్ పార్టీ లోపల ఆ పార్టీకి అయితే ఎట్లా కష్టపడి పనిచేసినామో అంతకంటే రెట్టింపు ఉత్సాహంతో పనిచేసి రేపు అత్యధిక మెజార్టీ కాంగ్రెస్ పార్టీ నుంచి కావ్యను గెలిపించుకుంటామని చెప్పి తెలియపరుచుకుంటున్నాం.
మేము కాంగ్రెస్ పార్టీని అత్యధిక మెజార్టీతో వేలేరు నుండి మా ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారి కూతురు కావ్య గారు పార్లమెంటు ఎంపీగా టికెట్ ఇచ్చినందుకు మేమందరం ఈరోజు సంపూర్ణ కాంగ్రెస్ పార్టీ నుండి వేలేరు మండలం నుండి సంపూర్ణ మద్దతు తెలియజేసుకుంటూ మరియు వేలేరు మండలం నుంచి అత్యధిక మెజార్టీతో గెలిపించడానికి మేము కంకణబద్ధులమై అందరం కలిసికట్టుగా పాత కొత్త లేకుండా అందరం కలిసికట్టుగా రేపు రాబోయే ఎన్నికలలో అత్యధిక మెజార్టీ మేము ఇస్తామని చెప్పని ఈరోజు మేము కాంగ్రెస్ పార్టీ తరఫున మేము అత్యధిక మెజార్టీని మేము సంపూర్ణ మద్దతు తెలుపుకుంటూ ఈరోజు ఈ సమావేశాన్ని తెలిపడానికి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసినందుకు మరియు మీకు మన కార్యకర్తలందరికీ ముఖ్యమంత్రి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం.